Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఎండలు మండిపోతున్నాయి కదండి. ఇలాంటి ఎండల్లో కూడా వంట చేయాలి అంటే కనుక గ్యాస్ మీదే, అది కర్రలపోయి పక్కన పెట్టండి, గ్యాస్ మీద వంట చేయాలన్నా కూడా చాలా కష్టమే. కానీ ఈ కష్టంలో కూడా మనకి ఎంతో ఇష్టంగా వచ్చే పథకం ఏంటి అని అంటే కనుక ఆడవాళ్ళందరికీ కూడా 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ అన్న పథకము చాలా చాలా సంతోషాన్ని ఇస్తుంది కదండి మన ఆడవాళ్ళందరికీ కూడా. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆడవాళ్ళందరికీ కూడా ఈ పథకం ఎప్పుడు వస్తుంది ఏంటి అని కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు కదండి. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి అందరికీ కూడా 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని చెప్పి మన కూటమి ప్రభుత్వము ఎన్నికల సమయంలో హామీ ఇవ్వడం జరిగింది. అలాగే వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా దీని మీద అయితే కనుక ఇప్పుడు గ్రౌండ్ డ్యూటీ జరుగుతుందండి. అయితే కనుక దానికి అప్లై చేసుకోవాలా, లేకపోతే మనకి సబ్సిడీ రూపంలో ఇస్తారా, అసలు 3 గ్యాస్ సిలిండర్లు ఎలా ఇస్తారు, ఆడవాళ్ళకి మాత్రమే ఇస్తారా, మగవాళ్ళకి కూడా ఇస్తారా, లేకపోతే ఇప్పుడు మగవాళ్ళ పేరునున్నది ఆడవాళ్ళ పేరును మార్చేసుకుంటే ఇస్తారా లేదా అని చాలా డౌట్స్ అయితే ఉన్నాయి కదండి. సో ఈ రోజు వీడియోలో ఆ డౌట్స్ అన్నిటికీ కూడా చెక్ పెట్టేద్దాము. సో మరి వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి, Meeseva madam channel. ఒక్క లైక్ ఇవ్వండి, ఇచ్చారనుకోండి మాకు కొంత సపోర్ట్గా ఉంటుంది. మన డైలీ నిత్యావసరాల్లోని గ్యాస్ అన్నది చాలా ముఖ్యమైనదండి. అది ఉంటేనే కదండి మిగతా పనులన్నీ జరిగేది. అయితే కనుక ఎన్నికల సమయంలోని మహిళలందరికీ అంటే ఏపీ రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ కూడా ఫ్రీగా 3 సిలిండర్లు సంవత్సరానికి ఇస్తాము అని చెప్పడం అయితే జరిగిందండి. అలాగే టీడీపీ ప్రభుత్వము 3 సిలిండర్లు అయితే ఇస్తామన్నారు, కానీ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆడవాళ్ళందరికీ ఇస్తారా అని అంటే కనుక అందులో కూడా కొంత రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయన్నమాట అండి. అవేంటో ఇప్పుడు మనం చూద్దాం. అయితే కనుక గతంలో అయితే కనుక దీపం పథకం కింద, అంటే గతంలో 2014లో టీడీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు దీపం పథకం కింద మహిళలందరికీ కూడా ఫ్రీ గ్యాస్ సిలిండర్లు అయితే ఇవ్వడం జరిగిందండి. ఆ తర్వాత ఏంటంటే పిఎం ఉజ్వల పథకం కింద పిఎం ఉజ్వల పథకం అని ఒకసారి, ఇప్పుడైతే కనుక పిఎం ఉజ్వల 2.0 అని రెండోసారి కూడా మళ్ళీ రిలీజ్ చేసి ఆడవాళ్ళందరికీ కూడా ఫ్రీ గ్యాస్ని అయితే ఇవ్వడం జరుగుతుందండి. అయితే దానికి ఫ్రీగా గ్యాస్ ఇవ్వాలి అంటే కనుక వాళ్ళకి కంపల్సరీ రేషన్ కార్డు ఉండాలన్నమాట అండి. అయితే రేషన్ కార్డు ఉండాలి, రేషన్ కార్డులోని ఆడవాళ్ళ పేరున గ్యాస్ తీసుకుని ఉండాలన్నమాట అండి. రేషన్ కార్డు ఉండి గ్యాస్ అయితే కనుక ఆడవాళ్ళ పేరున తీసుకుని ఉండాలన్నమాట అండి. అలాగని ఇప్పుడు మగవాళ్ళ పేరున ఉన్నది కదా, ఇప్పుడు మనం ఆడవాళ్ళ పేరుకి మార్చేసుకుందామంటే కనుక అలా మార్చుకున్న వాళ్ళకి ఈ ఫ్రీ గ్యాస్ సిలిండర్ రాదు మాట అండి. ఓన్లీ ఆడవాళ్ళ పేరున రిజిస్టర్ అయి ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ గ్యాస్ సిలిండర్ వస్తుంది అన్నమాట. సో క్లియర్ కదండి, ఆడవాళ్ళ పేరునే రిజిస్టర్ అయి ఉండాలి.
రేషన్ కార్డులో పేరు ఉండాలి. అలాగే రేషన్ కార్డులో పేరున్న మహిళకి గ్యాస్ బుక్ మీద కూడా ఆ గ్యాస్ కనెక్షన్ కూడా ఆ మహిళ పేరునే ఉండాలన్నమాట అండి. అలాగే బ్యాంక్ అకౌంట్ ఉండాలి, అలాగే ఆధార్ కార్డు కూడా ఉండాలి, అలాగే ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్నట్టుగా అడ్రస్ ప్రూఫ్ కూడా ఉండాలన్నమాట అండి. అయితే దీనికి ఏమైనా వేరేగా అప్లై చేసుకోవాలంటే కూడా ఏమీ అప్లై చేసుకోక్కర్లేదండి. మీకు ఎప్పుడు ఎలాగున్నారో అలాగే మీకు ఉంటుంది. సర్వే జరుగుతుంది. అయితే సర్వే జరుగుతుంది కదా, మన ఇంటికి వచ్చి ఏమైనా సర్వే చేస్తారంటే ఖచ్చితంగా చెయ్యరండి. సర్వే అనగానే ఏంటంటే గ్యాస్ ఏజెన్సీస్ ద్వారా ఈ డేటా అంతా కూడా అధికారులు సేకరిస్తారన్నమాట అండి. సేకరించి అప్పుడు ఇందులో నుంచి వాళ్ళు లిస్టు తయారు చేస్తారన్నమాట. ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అని అనేసి లిస్టు తయారు చేసి దాని ప్రకారం అర్హత ఉన్న వాళ్ళకైతే కనుక మనకి మొబైల్కి మేబీ మెసేజ్ పెట్టవచ్చండి. ఎందుకంటే కనుక అందరికీ ఉంటాయి కదండి, మరి ఎవరు దీనికి అర్హులయ్యారు అన్నది మేబీ మొబైల్కి మెసేజ్ రావచ్చు అన్నమాట అండి. సో అందుకే మీకు ఈకేవైసీ చేయించుకున్నప్పుడు ఏ మొబైల్ నెంబర్ అయితే ఆధార్కి ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్ అందరూ కూడా వాడండి, ఆఫ్ చేసేయకండి మీరు. అలాగే మీకు ఏంటంటే దీన్ని ఎప్పుడు ఇస్తారు అంటే కనుక జూలైలో అయితే కనుక ఇది స్టార్ట్ అవుతుందండి. జూలై 15 తర్వాత నుంచి కూడా ఇది స్టార్ట్ అవుతుందన్నమాట. ఎందుకంటే ఈ డేటా అంతా సేకరించి ఇదంతా మనకి ఒక తీసుకురావడానికి మొత్తం అంటే సింప్లిఫై చేసి సెలక్షన్ లిస్ట్ తీసుకురావడానికి టైం పడుతుంది కనుక ఇది జూలై నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఈ ఉచితంగా 3 సిలిండర్ల ఆడవాళ్ళందరికీ అన్న దాని మీద గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసారండి. 4 నెలలకు ఒక సిలిండర్ అన్నమాట. 4 నెలలకు ఒక సిలిండర్ చొప్పున సంవత్సరానికి 3 సిలిండర్లు అన్నమాట అండి. అంటే జూలైలో స్టార్ట్ అవుతుంది కదా, జూలైలో అందరికీ ఫ్రీ సిలిండర్స్ వచ్చేస్తాయని అనుకోవద్దండి. నాకు జూలైలో అవసరం కనుక నేను బుక్ చేసుకుంటానండి, అప్పుడు నాకు వస్తుందన్నమాట, నేను ఎలిజిబుల్ అయితే. అలాగే మీకేమో ఆగస్టులో అవసరం అనుకోండి, అంటే మీకు గ్యాస్ ఎప్పుడు అవసరమైతే అప్పుడు బుక్ చేసుకుంటాం, కానీ మనం నెల నెల బుక్ చేసుకోం కదండి. మనకి గ్యాస్ అయిపోతే బుక్ చేసుకుంటాం, అప్పుడు మనకు వచ్చే సిలిండర్లో మనకు ఆ సబ్సిడీ సిలిండర్ వస్తుందన్నమాట అండి. అప్పుడు మీరు డబ్బులు కూడా కట్టాల్సి ఉంటుందండి. మీకు సిలిండర్ యథావిధిగా మీరు బుక్ చేసుకోవాలి. బుక్ చేసుకున్న తర్వాత మీకు సిలిండర్ వస్తుంది. సిలిండర్ వచ్చిన తర్వాత అమౌంట్ పే చేయాలి. ఆ పే చేసిన 24 అవర్స్లోనే మళ్ళీ మీ అకౌంట్కి క్రెడిట్ అయిపోతుంది అన్నమాట అండి, అకౌంట్కి వచ్చేస్తుంది అన్నమాట అండి. సో మీరు ఎంత కట్టారో అంత అమౌంట్ కూడా వచ్చేస్తుంది అన్నమాట. అది ఫ్రీ సిలిండర్ అన్నమాట అండి. అంతేగాని మీకు సిలిండర్ బుక్ చేసిన వచ్చేసి తీసుకొని మనకి డబ్బులు ఇవ్వక్కర్లేదు అనుకోకండి, డబ్బులు ఇవ్వాలి. మళ్ళీ ఈ డబ్బులు మనకి బ్యాంక్ అకౌంట్కి 24 అవర్స్లో వస్తాయన్నమాట అండి. ఇది ఆడవాళ్ళందరికీ 3 సిలిండర్లు ఫ్రీ సిలిండర్స్ ఉచితం అని అన్నదన్నమాట అండి. అయితే కనుక దీనికి అందరూ కూడా మీరు గ్యాస్ సిలిండర్కి ఆధార్కి ఈకేవైసీ చేయించుకోండి. మీకు దగ్గరగా ఉన్న ఏజెన్సీస్కి వెళ్ళి అందరూ చేయించుకోండి. ఆడవాళ్ళకి అది మగవాళ్ళ పేరునున్నవి కూడా చేయించుకోండి, ఎందుకంటే ఈకేవైసీ అందరికీ కూడా అవసరం అన్నమాట అండి. అయితే ఈ పథకం మన వరకు చేరాలంటే మనం చేయవలసింది ఆధార్ని తీసుకోండి. ఫస్ట్ ఆధార్ని తీసుకోండి. ఆధార్ని బ్యాంకుతోని సిలిండర్తోని గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి గ్యాస్ సిలిండర్తోని అలాగే ఆ రేషన్ కార్డుతోని ముందు ఈకేవైసీ చేయించండి. అలాగే ఆధార్లో బయోమెట్రిక్ కూడా చేసుకోండి. అన్నీ ఉండి మన పేరున మనకి అమౌంట్ రావట్లేదు, సబ్సిడీ మన వరకు రావట్లేదంటే ఈ మూడింట్లో ఎక్కడో మనం ఏదో చెయ్యలేదని అర్థం మాట అండి. సో మీరు ఇక మీద జాగ్రత్తగా చూసుకోండి. ఆధార్కి బ్యాంకు, ఆధార్కి ఏమో రేషన్ కార్డు, ఆధార్కి ఏమో గ్యాస్ సిలిండర్, ఈ మూడు కూడా లింక్ చేసుకోండి. మీకు దగ్గరగా ఉన్న గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి మీరు బయోమెట్రిక్ వేసి కూడా మీకు ఈకేవైసీ చేయించుకోవచ్చు. ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. ఇదివరకు వీడియోలో కూడా నేను పెట్టానండి, చూడండి. మరి ఇదండి మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వము కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆడవాళ్ళందరికీ కూడా సంవత్సరానికి 3 సిలిండర్ ఫ్రీ అన్నారు కదా. మరి ఇవన్నీ ఉంటేనే ఆ 3 సిలిండర్లు మన వరకు మన ఇంటికి వస్తాయన్నమాట అండి. సో మరి చూసారు కదా, ఇవన్నీ మీరు చేసుకొని జాగ్రత్తగా ఉంటే ఆటోమేటిక్గా మీరు గ్యాస్ బుక్ చేసుకున్న తర్వాత మీకు అవి ఫ్రీ అన్నది ఎలా వస్తుంది ఏంటో ఒకసారి మీరు ఇది స్టార్ట్ అయింది అనుకోండి, ఆటోమేటిక్గా అందరికీ కూడా ఐడియా వచ్చేస్తుంది అనమాట, నెక్స్ట్ ఎలా వస్తుంది అని అన్నది. సో మరి చూసారు కదా, ఇలాగే చూస్తూ ఉండండి. నాకు తెలిసిన కొంత విషయాన్ని మీ వరకు షేర్ చేస్తూ ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ ఇది పంపించండి, ఒక్క లైక్ ఇవ్వండి.